ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీలో పలువురు సబ్ రిజిస్టర్ల ఆస్తులపై ACB ఫోకస్ పెట్టింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని పలు చోట్ల ACB అధికారులు తనిఖీలు చేస్తున్నారు. chilamathur sub registrar Prasad ఇంట్లో సోదాలు చేపట్టారు. దీంతో పాటు అనంతపురంలోని సబ్ రిజిస్ట్రార్ ప్రసాద్ నివాసంతో పాటు ప్రసాద్ దగ్గర పనిచేస్తున్న సోమశేఖర్ ఇంట్లో కూడా సోదాలు చేస్తున్నారు. గత నెల 4, 5 తేదీల్లో సోదాల్లో లభించిన సమాచారంతో ఇవాళ తనిఖీలు చేపట్టారు. ACB అధికారుల సోదాలకు దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు. ఎస్ నరేష్, చెప్పండి, ఏపీలో పలువురు సబ్ రిజిస్టర్ల ఆస్తులపై అయితే ACB తనిఖీలు చేస్తున్నట్లు చూస్తున్నాం మనం. అసలు ఇప్పటి వరకు ఎంతమందిని తనిఖీలు చేస్తున్నారు, దీని గురించి మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
యా పావని, ప్రస్తుతం అయితే సత్యసాయి జిల్లా చిలమత్తూరు మండలం సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో సోదాలు ACB అధికారులు చేస్తున్నారు. ప్రస్తుతం అక్కడ సోదాలు చేస్తున్నారు. అయితే సబ్ రిజిస్ట్రార్ ప్రసాదరావు వాళ్ళ ఇల్లు అనంతపురంలోనే స్థానికంగా ఉంది. ఇక్కడ రాజహంస అపార్ట్మెంట్స్ లో అక్కడ కూడా సోదాలు చేశారు. విలువైన డాక్యుమెంట్లన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు. ఆఫీస్ లో కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. అక్కడ కూడా విలువైన పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ ప్రసాదరావు, చిలమత్తూరు sub registrar ప్రసాదరావు సోమశేఖర్ అనే ప్రైవేట్ వ్యక్తిని పెట్టుకొని ఆయన పలు అక్రమాలకు పాల్పడినాడని వాళ్ళకి సమాచారం రావడంతో గత నెలలో కూడా 5, 6 తేదీల్లో ఈ ఆఫీస్లో, ఆ రాష్ట్రంలోని అన్ని ఆఫీస్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో కూడా సోదాలు చేశారు. ఆ సమాచారంతోనే ఇంకా ఏమైనా విలువైన వస్తువులు ఏమైనా ఆస్తులు ఏమైనా సబ్ రిజిస్ట్రార్లు కూడబెట్టారనే ఉద్దేశంతో ఈ సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం అయితే ఈ సోదాలు కంటిన్యూగా జరుగుతున్నాయి. ఈ ప్రైవేట్ వ్యక్తుల ఇళ్లను అలాగే వారి ప్రైవేట్ ఆఫీసులను కూడా వ్యక్తిగతంగా ACB అధికారులు సోదాలు చేస్తున్నారు. అయితే ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సబ్ రిజిస్ట్రార్ అన్ని ఆఫీసుల్లో కూడా ఇవి సోదాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం చిలమత్తూరులో ఇంకా సోదాలు జరుగుతూనే ఉన్నాయి.
ఎస్ నరేష్, ఎస్ అసలు ACB అధికారుల తనిఖీలో అసలు ఎటువంటి విషయాలు బయటకు వచ్చినాయి ఇప్పటి వరకు?
పావని, ప్రస్తుతానికైతే ACB అధికారులు ప్రసాద్ రావు ఇలాంటి సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో వాళ్ళ సొంత ఇళ్లలో సోదాలు చేస్తున్నారు. మనకున్న సమాచారం ప్రకారం అయితే విలువైన పత్రాలు, డాక్యుమెంట్లు తప్ప మిగతా ఆస్తులు, డబ్బు ఏమీ స్వాధీనం చేసుకోలేదని తెలియజేస్తున్నారు. ఇంకా వీటిని ఆధారంగా చేసుకొని దీనికి సంబంధించిన ఆస్తులు ఎక్కడున్నాయో గమనించాల్సింది, కనిపెట్టాల్సిందని ACB అధికారి సిఐ జయమ్మ తెలియజేశారు. పావని,
సో ప్రసాద్ దగ్గర పనిచేస్తున్న సోమశేఖర్ ఇంట్లో కూడా సోదాలు చేస్తున్నట్లు చెప్తున్నారు. సో అతని ఇంట్లో కూడా ఎటువంటి బయటపడ్డాయి?
ఆ ప్రసాదరావు ఈ ప్రైవేట్ వ్యక్తి సోమశేఖర్ ని బినామీగా లేకపోతే ఆయనకి మధ్యవర్తిగా పెట్టుకొని ఎన్నో అక్రమాలకు పాల్పడినట్టు ఏసీబీ అధికారులకు సమాచారం వచ్చింది పావని. ఆయన్ని కూడా అదుపులోకి తీసుకొని వాళ్ళ ఇంట్లో కూడా అన్ని సోదాలు చేస్తున్నారు. ప్రత్యేకంగా రహస్యంగా కూడా ఆయన తీసుకెళ్లి సోదాలు నిర్వహిస్తున్నారు పావని. ప్రస్తుతానికైతే ఎటువంటి ఆస్తులు కానీ డబ్బు కానీ బంగారం కానీ ఇంకా స్వాధీనం చేసుకోలేదు. విలువైన పత్రాలు, డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకున్నామని ఏసీబీ అధికారి శివమ్మ మనకు తెలియజేసింది. దీని మీద ఇంకా దర్యాప్తు చేయాల్సి ఉందని అయితే చెప్పారు పావని.
Sub registrar Prasad ఇంట్లోనా ఇంకా ఇతరుల ఇంకెవరైనా ఇంట్లో కూడా సోదాలు చేసే అవకాశం ఉందంటారా ఏసీబీ అధికారులు?
ప్రస్తుతానికి చిలమత్తూరు మండలం సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ లో సోదాలు ఈ రోజు తెల్లవారుజాము నుంచి జరుగుతూనే ఉన్నాయి పావని. అనంతపురం సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో కూడా గత నెలలో జరిపినట్టు రాష్ట్రమంతా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో సోదాలు జరిపినట్టు ఈ సమాచారాన్ని ఆధారంగా చేసుకొని అన్ని సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో కూడా ఈ సోదాలు నిర్వహించే అవకాశం ఉందని ఏసీబీ అధికారులు మనకు తెలియజేశారు పావని.
సడన్ గా ఇంతమంది మీద సోదాలు నిర్వహించడానికి ఏంటి కారణం?
పలుమార్లు ప్రజల నుంచి సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో సబ్ రిజిస్ట్రార్లు అందరూ కూడా అక్రమాలకు పాల్పడుతూ ప్రజా సమస్యలపై ఈ భూ రిజిస్ట్రేషన్లు ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేయాలంటే లంచాలు తీసుకోవటం, ఈ విధంగా అక్రమాలకు పాల్పడటం వల్ల ప్రజలు ఎంతో ఇబ్బంది గురయ్యారని ఏసీబీ అధికారులకు పలుమార్లు ఈ కంప్లైంట్లన్నీ రైజ్ చేసి వాళ్ళ ఫిర్యాదులు రావడంతో ఈ సోదాలు అయితే చేస్తున్నారు Pavani.
Yes, thank you Naresh.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.